తన కోడలు తన కుటుంబంపై తప్పుడు ఆరోపణలు చేస్తుందంటూ ఓ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ రాజయ్య తన భార్యతో కలిసి కరీంనగర్లో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. శనివారం రోజున మీడియా సమావేశం నిర్వహించిన తన కోడలు వసంత మా కుటుంబ మా కుటుంబంపై తప్పుడు ఆరోపణలు చేసింది అని అన్నారు. మా కొడుకు వినోద్ కుమార్ కు మెట్టుపల్లి గ్రామానికి చెందిన వసంతకు నాలుగు సంవత్సరాల క్రితం వివాహం చేశామని, మా కొడుకుని మా నుండి దూరం చేసి పిల్లలు పుట్టడం లేదంటూ చిత్రహింసలకు గురి చేయడంతో తట్టుకోలేక మనస్తాపానికి గురై కొన్ని నెలల క్రిందట మృతి చెందాడని తెలిపారు. తమ కొడుకు చనిపోవడానికి మేమే కారణమని ఆరోపిస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. తగిన న్యాయం చేయాలి అని మీడియా ముందుకు వచ్చామని తెలిపారు.
ఆమె ఇక్కడ అక్కడ అన్ని తిరిగి ఏడపోయింది ఇంటలేడు. ఆమె ఇచ్చిన ఆమె తీసుకొని పోతే మాకు అంత సంతోషం. మమ్మల్ని మమ్మల్ని అట్టికి ఇంట్లో ఉన్న వాళ్ళని నా కొడుకుని చంపింది, మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని బయట వేస్తుంది మమ్మల్ని.
నుండి రెండు వేల ఇరవై రెండు వరకు ఇక్కడే ఉన్నాను. ఇరవై రెండున గోదావరిఖనికి త్రీ సెవెంటీన్ జీవోలో వెళ్ళినాను. నా కొడుకుకు రెండు వేల ఇరవై ఇరవై రెండో తారీఖు పదకొండో నెలల వివాహము. గ్రామం మెట్టిపల్లి బొంత రవి మన వాళ్ళ కూతురు వసంతతో వివాహం చేసినాను. అప్పటి నుండి నా దగ్గర మంచిగానే ఇద్దరు ఉన్నారు. ప్రతి నెల నా కొడుకు కారు డ్రైవర్గా పనిచేయుచున్నాడు. అయితే అతని వచ్చిన సంపాదన నెలకు పదిహేను వేలు, పదివేలు, ఇరవై వేలు అట్లా సంపాదిస్తుండే. ప్రతి నెల అతని యొక్క మామ దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకుపోయి దాచినారు. వాళ్ళు చెప్పినారు కదా, మా దగ్గర ఉన్నాయి, మా దగ్గరనే ఉన్నాయి, నెల నెల అయితే మాకు సంతానం కలిగినాక మా మనవడన్న మనవరాలు వచ్చినాకన్నా ఇస్తానంటే నేను కూడా సైలెంట్గానే ఉన్నాను. అయితే నా కొడుకును ఏనాడు నా కోడలు మంచిగా చూసుకోలేదు. అప్పుడు నా కోడలు ఏం చేసిందంటే ఇక్కడ నుండి కరీంనగర్ నుండి కొల్లూరుకు తేదీ ప పదమూడు తారీఖు నాడు ఆరో నెలల రెండు వేల ఇరవై నాలుగు రోజున కొల్లూరు తీసుకుపోయి నా కొడుకుని అక్కడ చిత్రహింసలు పెట్టి నా కొడుకు మీద మంగళసూత్రం తీసేసి వాళ్ళ అమ్మమ్మను నానమ్మను, వాళ్ళ అమ్మమ్మ ఊరు మడక కుమ్మరాజుల ఎంకమ్మ, ఆమెను పిలిపించుకొని అక్కడికి నా కొడుకుని కొజ్జోడా, నీకు మూడు సంవత్సరాలు నరైతుంది పెళ్ళై, నువ్వెందుకురా బతికి, అందరికీ పిల్లలు పుడుతున్నారు, నీకు పుడతలేరు కాదురా అని చెప్పి నా కొడుకుని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ అమ్మమ్మ నానమ్మ, నానమ్మది వచ్చేసి మెట్టిపల్లి, వాళ్ళ చెల్లె, వీళ్ళందరూ కలిసి నా కొడుకుని మధ్యాహ్నం తిడితే చుట్టుపక్కల వాళ్ళు అట్లా తిట్టద్దు, ఏదన్నా విషయం ఉంటే మీరు కరీంనగర్కి వెళ్ళి వాళ్ళ నా మామ అత్త మామల దగ్గరికి పోయి మాట్లాడాలి కానీ ఆయన ఏదో ఇక్కడ రెండు రోజులు ఉందామని వస్తే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినారు, మీరు ఏనాడు కూడా మూడు సంవత్సరాలు నరైంది పెళ్ళై, ఇంతవరకు ఏ రోజు కూడా రాంది ఈ రోజు వచ్చి వాడిని తిట్టవలసిన కారణం ఏంది? మేను నువ్వు కొజ్జోడా, నువ్వు ఎందుకురా చచ్చిపోరా అని చెప్పి ఆ కొమ్మరాజుల ఎంకమ్మ అనట ఆమె నా కొడుకుని ఎట్లా పడితే అట్లా తిట్టిందట. రాత్రి పదకొండు గంటలకు కూడా తిడితే నా కొడుకు చెర్లకెళ్ళి మనస్తాపానికి గురై నేను ఎందుకు బతికి, నా పిల్లం మంగళసూత్రం తీసి నా పైన ఇసిరేసింది, నువ్వు సావుపోరా అని అంటే నా కొడుకు శనికావిషం మీద పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. నా కోడలకు నేను లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నా పిల్లలు సంతానం కలుగుతలేదు, నాకు వంశం లేదని నా కోడల్ని కరీంనగర్లో పాత్రికేయులకు అందరికీ తెలుసు, పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా నా కోడల్ని తిప్పినాను. ఆమెకు నీటి బుగ్గలు ఉన్నాయి. నీటి బుగ్గలు ఉంటే మళ్ళీ వరంగల్ హాస్పిటల్ కూడా తీసుకుపోయినా, అక్కడ కూడా ఏం కాదు బాబు, మీకు మాకు కౌన్సిలింగ్ ఇచ్చిర్రు, వరంగల్లో ఇచ్చిర్రు, కరీంనగర్లో ఇచ్చిర్రు, మన ముస్తాబాద్ శంకర డాక్టర్ దగ్గరికి పోయినా అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చిర్రు. మందులు వాడతా అంటే ఈమెకు బ్లడ్ తక్కువ ఉండి ఏమైనా కాళ్ళు ఉబ్బుడు, కాళ్ళు ఉబ్బుతా అంటే సారు ఇక్కడ సౌమ్య మేడం కూడా చెప్పింది, మా ముగ్గురు మళ్ళీ ఇక్కడ మేడం కౌన్సిలింగ్ ఇచ్చి మీ కోడలు కూడా ఎలాంటి ఎవరిని ఏమనద్దు, పిల్లలు మీకు సంతానం అవుతుంది ఇవాళ రేపు, ఒక్కొక్కరికి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకు పుట్టిన పిల్లలు ఉన్నారు, మేము చూసుకుంటామంటే వాళ్ళ అమ్మమ్మ తెలియకనో తెలిసో నా కొడుకుకు వీళ్ళిద్దరికి టెస్టులు చేపిస్తే నా కొడుకుకి ఎలాంటి లోపం లేదు, నా కొడుకుకు లోపం లేకుండా ఎట్లా పడితే అట్లా నా కొడుకుని వీళ్ళు వచ్చి తిట్టిర్రు. ఏనాడు కూడా పెళ్ళయి మూడు సంవత్సరాలు అయింది, ఏ రోజు కూడా కరీంనగర్ కానీ కొల్లూరు కానీ ఏనాడు వాళ్ళ అత్త మామలు కానీ ఎవరు కానీ వచ్చి చూసి పలకరించింది లేదు. వీళ్ళే ప్రతి నెల నా కోడలు వాళ్ళ నాన్న దగ్గర ప్రతి నెల పదిహేను వేలు పదివేలు రూపాయలు దాచుకుంటూ నేను కోపం చేస్తే నా కొడుకు సంపాదన ఏమైనా అని అంటే మా నాన్న దగ్గర ఉన్నాయి, మా నాన్న ఇస్తా అన్నాడు, ఓ ఆరేడు లక్షల రూపాయల దాకా నేను మా నాన్న దగ్గర కూడబెట్టిన, మా నాన్న మాకు పిల్లలు కలిగినాక మా పేరు మీద వేస్తాను, మరి ఆ పైసలు మీ నాన్న ఏం చేసుకుంటున్నాడు అని అడిగితే వ్యవసాయంకు, కలుపుకు, వరి కోతకు ఆ వాటికి పనిచేస్తాయి, మీరేం తొందరపడద్దు మామయ్య అని నాకు నిలదీస్తే ఎవరైనా బ్యాంకులో బ్యాంకు పాస్బుక్ కూడా తీసిన, మీరు బ్యాంకులు వేసుకోరు, నాకు మీ సంపాదన అద్దమ్మా, మీకు మీకు పిల్లలు పుడితే మీ నాన్న ఇవ్వడు పైసలు, మీ నాన్న ఖర్చు పెట్టుకుంటాడు.